మంగళగిరి తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో గ్రీవెన్స్ కార్యక్రమంలో పాల్గొన్న అనంతపురం మాజీ ఎమ్మెల్యే వైకుంఠం ప్రభాకర్ చౌదరి. రాష్ట్రంలోని వివిధ జిల్లాల నుంచి వచ్చిన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను తీసుకొని వాటి పరిష్కారం కొరకు వివిధ జిల్లాలకు సంబంధించిన ఎమ్మెల్యేలు కూడా మాజీ ఎమ్మెల్యే వైకుంఠం ప్రభాకర్ చౌదరి తీసుకురావడం జరిగింది. ఈ సందర్భంగా మంగళగిరి తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో అనంతపురం అర్బన్ మాజీ ఎమ్మెల్యే వైకుంఠం ప్రభాకర్ చౌదరి మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు గురువారం మంగళగిరిలోని తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయంలో గ్రీవెన్స్ కార్యక్రమాన్ని నిర్వహించి ఈ కార్యక్రమంలో రాష్ట్రంలో మూలల నుంచి ప్రజలు తమ సమస్యలను చెప్పుకునేందుకు తరలి రావడం జరిగిందని, వారి అర్జీలన్నింటినీ కూడా తీసుకొని వారి సమస్యలన్నీ కూడా విని వాటి పరిష్కారం కొరకు స్థానికంగా ఉన్న ప్రజా ప్రతినిధుల దృష్టికి కూడా తీసుకుపోయి వాటి అర్జీల సమస్యలను పరిష్కరిస్తామని, అదేవిధంగా వివిధ శాఖలకు సంబంధించిన అర్జీలను కూడా ఆ శాఖలకు పంపించి ఆ సమస్యలు పరిష్కరిస్తామని తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి మరియు అనంతపురం అర్బన్ మాజీ ఎమ్మెల్యే వైకుంఠం ప్రభాకర్ చౌదరి పేర్కొన్నారు.
ఒకసారి ఆయన కూడా కలిస్తే లోకల్గా ఏంటో ఇష్యూస్ మనకు తెలియదు కదా సార్.
కలుస్తాం సార్, మీరు చెప్పారని కూడా కలుస్తాం.
నేను ఏంటంటే ఎమ్మెల్యే కదా, పార్టీ ఎమ్మెల్యే కదా, మీరు ఒకసారి కలిసేయండి. కలిసేసి లేకపోతే సిపి రాజశేఖర్ బాబు మేము చెప్తాము. ఒకసారి ఆయన కూడా ఒక అర్జీ ఉంది ఇచ్చి లెటర్ టు
ఈ లెటర్ తీసుకెళ్ళి మోండమ్మ గారి తిరుపతిలో ఉన్నారు ఒకసారి కలిస్తే మోండమ్మ గారితో
రాశారు సార్. నేను కూడా మాట్లాడతాను ఆయనతో.
సార్, ఈ ఈ బాధతోనే పోలీస్ స్టేషన్కి వెళ్తే తిట్టారండి ఆయన, పిచ్చి తిట్లు తిట్టారండి.
ఆయన ఎక్స్పైర్ అయిపోయారండి.
ఆయన హార్ట్ అటాక్ వచ్చి చనిపోయారండి రెండు వేల ఇరవై మూడు.
ఆయన ఆరు ఆరు నెలలు అవుతుందండి చనిపోయి ఈయన.
ఈవిడ భర్త, ఆ పిల్లలిద్దరికి తండ్రి అండి.
ఉమ్. చాలా ఇబ్బందులు పెట్టారండి మమ్మల్ని.
ఒకవేళ కాకపోతే అమ్మా మళ్ళీ రండి, అమ్మా ఆయన కలవండి, చేయకపోతే రండి.
ఇక్కడికి రండి.
Thank you.
ఈ ఆన్లైన్లో మనీ పోగొట్టుకున్నాను, దానికోసం ఇక్కడ కంప్లైంట్ ఇచ్చాను డీజీపీ ఆఫీస్లో. వాళ్ళు బ్లాక్ అయితే చేశారు, కాకపోతే ఎఫ్ఐఆర్ చేయించుకోమని చెప్పి చెప్తే local S P office, local Chilakaluripet టౌన్లో,
ఎస్పీలు, నలుగురు సీఏలు, ఎనిమిది మంది ఇన్స్పెక్టర్లు కూడా చేంజ్ అయ్యారు. కానీ దాన్ని ఎఫ్ఐఆర్ ఏం
కానీ ఎఫ్ఐఆర్ అయితే చేయలేదు, దాన్ని అయితే చేయలేదు.
ఎక్కడ ఏ భవన్కి వస్తుంది సైబర్
చిలకలూరిపేట
పల్నాడు సార్
చిలుకూరుపేట పతివాడ పోలవరం పోలేదా?
అదే రెండు సార్లు స్పందనలో ఇచ్చాను.
కలిసాను సార్.
నేను ఏమన్నారు?
ఆఫీస్లో కలిస్తే
అంటే ఇది సైబర్ క్రైమ్ కదా, ఎక్కువ అమౌంట్ ఉంది, ఫార్టీ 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 ల్యాక్స్ దాకా ఉంది.
మినిస్టర్ దగ్గరికి వెళ్ళి
మినిస్టర్ గారు చెప్తే ఎఫ్ఐఆర్ ఏమన్నా అయిపోతుంది.
ప్రైమ్ మినిస్టర్
పార్టీ ఆఫీస్కి వెళ్ళి
అట్టగా మీరు కంప్లైంట్ ఎఫ్ఐఆర్ కూడా రాసుకోలేదా?
ఎఫ్ఐఆర్ రాయలేదు సార్, మాకు జస్ట్ వైట్ పేపర్ మీద రాశారు
ఎఫ్ఐఆర్ కాదు, ఎఫ్ఐఆర్ కోసం స్పందనలో చాలాసార్లు కంప్లైంట్ ఇచ్చాను సార్, ఎఫ్ఐఆర్ చేయండి ఎఫ్ఐఆర్ చేయండి అని. రెండు మూడు సార్లు చేసినా మేము చేస్తామని చెప్పారు, కానీ ఎఫ్ఐఆర్ అయితే చేయలేదు.
సార్. ఎఫ్ఐఆర్ అయినా కూడా సీజన్ అమౌంట్ సిక్స్టీన్ ల్యాక్స్ ఉంది సార్. ఆ సీజన్ అమౌంట్ రికవరీ చేయాలన్నా సరే ఎఫ్ఐఆర్ కాపీ ఉంటే కోర్టు నుంచి ఆర్డర్ తెచ్చుకుని
ఇప్పుడు సైబర్ పోలీస్ స్టేషన్ నంబర్ ఉందా మీ దగ్గర?
పల్నాడు సార్.
పల్నాడుది సైబర్ది
చిలకలూరుపేట అయితే
ఈ- ఎవరు ఎవరు సైబర్ది మీకు చిలకలూరుపేట వస్తుందా అది?
అంటే డిస్టిక్ వచ్చేసి పల్నాడు సార్.
కాదు, మాకు మీకు ఏ జ్యూరిడిక్షన్ మీది ఏది వస్తుంది?
మాది చిలకలూరిపేట టౌన్ పోలీస్.
టౌను సైబర్ క్రైమ్ అది
అంటే అక్కడే ఎఫ్ఐఆర్ చేయాలి టౌన్ పోలీసులు.
ఇన్స్పెక్టర్ గారు, ప్లీజ్. ఇన్స్పెక్టర్ గారు ఉన్నారా?
ఈ నెంబర్ చెప్పు, నెంబర్ చెప్పండి, ఫోన్లో మాట్లాడతాను.
ఎవరు నువ్వు ఎవరు బా మాట్లాడేది? ఎస్ఐనా? ఎస్ఐ గారు ఎవరు లేరా స్టేషన్లో?
కొంచెం వెనక్కి రా.
ఏమన్నా ఇంపార్టెంట్ ఉంటే చెప్పచ్చు, మనం ఫోన్ చేసి. ఇప్పుడు హెడ్ కానిస్టేబుల్ మాట్లాడు పంపించండి అన్నాడు.
నేను కూడా పర్సూ చేస్తాను.
నడుస్తున్నా.
అయ్యా, ఎక్కడ యాభై
ఇప్పుడు నువ్వు ఎంత ఆక్రమించుకోవడం సోమశేఖర?
ఎకరా యాభై సెంట్లు మేము అడిగిండేది.
ఇప్పుడు ఎట్లా నువ్వు పర్సూ చేస్తావు?
మరి ఇప్పుడు ఉండేనయ్యా, ఉంటే దొరుకుతాయి కదా, లేకుంటే ఎందుకు చెప్తా?
ఆఫీస్లో పెట్టు.
ఆఫీస్లో పెడతాం ఎట్లా? నువ్వు రాసుకొని కొంత పర్సూ సమస్య.
అప్పుడు అమ్మినట్లు కానీ పెట్టినాడు.
సరేనా?
ఏమా, ఓ ఫోన్ నెంబర్ రాసుకోమా.
అమ్మినట్లు పెట్టినాడు సార్.
ఇది నాదేనా?
నాకు తెలిసి నాకు వస్తా.
తెలుసు.
ఇదే వాయిస్.
ఉండు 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 అన్న అన్న కూర్చుంది.
అయ్యా, అది ఎత్తయ్యా, అయ్యా, లేకపోతే దొంగ కొడుకు చెప్పలు తండ్రి చేశారు నిన్న.
నువ్వు ఆడ పోయి నీ నెంబర్ ఏమా, ఫోన్ నెంబరు.